G V Mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా. ఏపీలో స్థానాలు సీటు ఇరవై నాలుగులో పోటీ చేయడానికి అభ్యర్థులు తహతహలాడుతున్నారు. వాటి మీద కేఎంఆర్ విశ్లేషణ. ఎన్నికల దగ్గరికి వస్తే జంపింగ్ జిలానీలు అని అంటారు. ఒక పార్టీ నుండి మరో పార్టీలోకి జంపింగ్ చేయటం. అప్పటి వరకు ఆ పార్టీ ఆ నాయకుడు మంచివాడే, ఎన్నికల సమయం వచ్చినప్పుడు మాత్రం ఆ పార్టీకి ఆ నాయకుడి మీద నమ్మకం ఉండదు, ప్రాధాన్యత ఉండదు, అలాగని చెప్పి గౌరవం ఉండదు. ప్రస్తుతం సర్వేల ఫేవర్ నడుస్తుంది. ప్రతి సబ్జెక్టులో ప్రతి అంశం మీద క్యాండిడేట్ ఎవరు ఉండాలి, ఫలానా క్యాండిడేట్ అయితే ఎన్నికల్లో గెలుస్తాడా లేదా, లేదు ఏ సామాజిక వర్గం క్యాండిడేట్ అయితే ఈ కాన్స్టిట్యున్సీకి ఉపయోగపడతారు, ఏ వ్యక్తి అయితే గెలిపే లక్ష్యంగా గెలుపులో ఖచ్చితంగా గెలవడానికి అవకాశం ఉంది అని వాటి మీద చర్చ జరగడానికి ఖచ్చితంగా అవకాశాలు ఉన్న తరుణంలో ఏది ఏమైనా ఎన్నికల సమయంలో మరి పార్టీలు మారటం అనేది సహజంగా జరిగే ప్రక్రియ అది. మరి కృష్ణా జిల్లాలో చూస్తే వైఎస్ఆర్సీపీకి కరుడుగట్టిన నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు, రాజకీయాల్లో సీనియరు, ఎంతో అవగాహన ఉన్న ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీకి అత్యంత సన్నిహితుడు, ముఖ్యమంత్రి కూడా దగ్గరగా ఉండే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఇవాళ పెనమలూరులో వైఎస్ఆర్సీపీ తరఫున రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయడానికి సీటు గల్లంతైంది, హండ్రెడ్ పర్సెంట్ గల్లంతని చెప్పాలి. ఎందుకంటే పెడన నియోజకవర్గంలో సంబంధించిన ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి జోగి రమేష్ని తీసుకొచ్చి పెనమలూరు నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించారంటే పార్థసారథి సీటు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ తరఫున గల్లంతు. జోగి రమేష్ని తీసుకొచ్చి పెనమలూరు పెట్టారు. మరి పెనమలూరులో జోగి రమేష్కి గెలుపు అవకాశాలు ఉంటాయా? స్థానికేతరుడిగా మరి స్థానికంగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథిని కాదని జోగి రమేష్కి ప్రజలు సహకరిస్తారనేది పెద్ద క్వశ్చన్ మార్కు. అది రానున్న రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. మరి పార్థసారథి దారెటు, పార్థసారథికి ఏకైక లక్షణం ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం ఉంది, తెలుగుదేశం పొత్తులో జనసేన ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి దాదాపుగా రూట్ క్లియర్ అయినట్టుగా కూడా సమాచారం ఉంది. మరి ఈ నెల పద్దెనిమిదో తేదీన కృష్ణా జిల్లా గుడివాడలో తెలుగుదేశం పార్టీ కదలిరా అనే కార్యక్రమం, తెలుగుదేశం పార్టీ భారీ బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభలో పార్థసారథి జాయిన్ అవుతారు టీడీపీలోనని. అయితే పెనమలూరు సీటు విషయంలో టీడీపీలోనే గందరగోళమైన పరిస్థితి నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో అదే పార్థసారథి మీద ఓడిపోయిన టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్, మరి అతను పార్థసారథి చేతి మీద ఓడిపోయాడు. మరి వాళ్ళ పెనమలూరులో sitting Y S R C P M L A Parthasarathi seat ఇవ్వడం ఇవ్వట్లేదు కాబట్టి టీడీపీలో జాయిన్ అవడానికి లైన్ క్లియర్ అయిన సందర్భంలో పార్థసారథి మళ్ళా పెనుమలూరు పెనమలూరు నుంచే టీడీపీ క్యాండిడేట్గా రంగంలో ఉంటా అని చెప్పి టీడీపీ అధిష్టానానికి ఒక అల్టిమేటం ఇచ్చాడు. ఊహించిన విధంగా మరి వాళ్ళ స్థానికంగా టీడీపీలో ఉంటూ పార్థసారథి మీద ఓడిపోయిన బోడే ప్రసాద్ మళ్ళా నేనే పోటీ చేస్తా, రెండు వేల ఇరవై నాలుగులో పెనమలూరు నుంచి టీడీపీ అభ్యర్థికి నేనే గెలుస్తా అనే ప్రకటన అయితే చేశారు బోడే ప్రసాద్. తాజ్ మాజీ ఎమ్మెల్యే, తాజా sitting M L A Parthasarathi versus Bode Prasad మధ్య టీడీపీలో అంతర్ అంతర్గతంగా యుద్ధం జరుగుతుందని చెప్పాలి. మరి బోడే ప్రసాద్ టీడీపీ ఆల్రెడీ టీడీపీలో కొనసాగుతున్నారు. మరి పార్థసారథి టీడీపీలోకి వెళ్ళడానికి లైన్ క్లియర్ చేసుకున్న క్రమంలో మరి పెనమలూరుని పెనమలూరు నియోజకవర్గంలో పార్థసారథి టీడీపీ తరఫున పోటీ చేయాలా లేదనుకుంటే నూజివీడు నియోజకవర్గానికి బదిలీ చేయాలా, నూజివీడు నుంచి టీడీపీ తరఫున పార్థసారథిని రంగంలో దించాలనేది తేలనుంది. మరి ఈ రెండు నియోజకవర్గాల్లో ఒక చోట నుంచి అయితే పార్థసారథి టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి లేకపోలేదు. మరి ఏదేమైనా ఈ జంపింగ్ జిలానీలు ఇంకా ప్రస్తుతానికి ఈ రెండు మూడు రోజులు ఒక బ్రేక్ లాగా, పండగ బ్రేక్, సంక్రాంతి బ్రేక్ ఇచ్చారు. మళ్ళా పంతొమ్మిదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నారు, జాబితాలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇక ఎన్నికల ప్రక్రియకి సిద్ధమవుతున్న తరుణంలో మరి పార్థసారథి మరి కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెనమలూరులో ఉంటారా, విడిపోయిన ఏలూరు జిల్లాలోకి వచ్చిన నూజివీడు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా ఉంటారనేది మరి కొద్ది రోజుల్లో తేలనుంది. ఏదేమైనా జంపింగ్ జిల్లాలకి ఎన్నికల సమయమే ఒక ఒక వేదికగా మారే అవకాశాలు లేకపోలేదు.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.